హాయ్ అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు క్యాప్సికమ్ కోడిగుడ్డు కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. సాధారణంగా క్యాప్సికమ్ అంటే చాలామంది ఇష్టపడరు, కానీ ఇలా ఎగ్ యాడ్ చేసి ఒక్కసారి చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దామా? ముందుగా హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అదేవిధంగా 2 ఆనియన్స్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. క్యాప్సికమ్ కంటి చూపును మెరుగుపరచడమే కాకుండా ఇది గుండెకు మెదడుకు కూడా మేలు చేస్తుందండి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో 4 గిన్నెలు నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసి అవి వేగుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి బాగా కలపండి. ఆనియన్స్ వేగుతున్నప్పుడు కొంచెం పుదీనా, కరివేపాకు వేసి ఆనియన్స్ని మరికొంతసేపు వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దానిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసి బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి దానిలో 1.5 స్పూన్ సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన క్యాప్సికమ్ కర్రీలో 1 స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, 1.5 స్పూన్ కారం వేసి కర్రీని బాగా కలపండి. కూరంతా పూర్తిగా మగ్గి ఇలా ఆయిల్ పైకి తేలేటప్పుడు 4 ఎగ్స్ని తీసుకుని ఒక్కొక్కటిగా బ్రేక్ చేసి ఈ విధంగా కర్రీలోకి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి కదపకుండా 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి మనం కాల్చిన ఎగ్స్ ఒక పక్క వేగే వరకు ఉంచి వాటిని బ్యాక్ టర్న్ చేసుకుని మరో 2 నిమిషాలు వేగనివ్వండి.
ఇప్పుడు కర్రీ మొత్తం మగ్గింది కదండి. ఇలా మగ్గిన కర్రీలో హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి కొంచెం కొత్తిమీర చల్లి మరోసారి కలుపుకుని దించేయండి. చూడండి ఎంత సింపుల్గా కర్రీ రెడీ అయిందో. ఎగ్ కాంబినేషన్లో క్యాప్సికమ్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఎగ్ పొరటి ఎంత ఇష్టంగా తింటామో అంతే ఇష్టంగా ఈ క్యాప్సికమ్ కర్రీ కూడా తినొచ్చండి. క్యాప్సికమ్ని ఈ మెథడ్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.